నీ మేలులు మరచిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు విడిచిపోలేనయ్యా, నా
మరి నాకు సమయం ఇచ్చిన అయ్యగారికి, ఆ కుటుంబానికి నా ఉదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి మేము ప్రతాప సింగారము చర్చికి వెళ్తాము. మరి ఈరోజు నిజంగా అసలు అనుకోకుండా జరిగింది. మరి ఎందుకంటే మేము పాత ఆటో ఉండంగా అసలు ఎంతో ఇబ్బంది పడ్డాము. కానీ మరి దేవుడు ఎవరి ప్రార్థన దేవుడు విన్నాడు కాబట్టి మరి ఈరోజు మాకు మంచి ఆటో, కొత్త ఆటో ఇచ్చింది కాబట్టి మరి మా చర్చిలో కూడా ఇంతవరకు నేను భోజనాలు పెట్టలేదు. మరి ఎందుకో మరి ఈరోజు మరి చర్చిలో భోజనాలు పెట్టాలని నా మనసుకు దేవుడు మాట్లాడిండు. మరి ఈరోజు భోజనాలు తీసుకొని వచ్చినాము. మరి నేను ముత్తయ్య కూతుర్ని, నేను మాది యాదగిరి గుట్ట దగ్గర వడాయిగూడెం. మరి ఎందుకంటే దేవుడు చేసిన ప్రతి కార్యం మనం నిలబెట్టుకోవాలని చాలా ఆశపడుతున్నాము. మరి ఎందుకంటే మా కొరకు, మా కుటుంబం కొరకు మీరందరూ ప్రార్థన చేస్తారని కోరుకుంటున్నాను. మరి ఇంకొక విషయం ఏంటిదంటే, మరి ఎన్నో రోజుల నుంచి చాలా నేను స్టార్టింగ్లో చర్చికి పోయినప్పటి నుంచి వెళ్ళి ఏంటంటే మరి ఈ ఊరు ఎంతో భయంకరం. నేను చిన్న పిల్లప్పుడు నాకు ఈ లోక జ్ఞానం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. ఎందుకంటే ఈ గ్రామంలో ఎంతో భయంకరమైన మనుషులు, భయంకరమైన విషయాలు జరుగుతుంటాయి కాబట్టి మరి దేవుడు మరి అయ్యగారిని ఇక్కడ ఏర్పరచుకొని మరి మీ అందరి కోసము ఆయన ప్రార్థన చేసింది కాబట్టి మరి ఈ సంఘం కూడా ఇంకా పెద్ద కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించిన.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
అమ్మ ప్రభు బల్ల తీసుకుంటారా? మీరు ప్రార్థన చేసుకోండి. చాలా చక్కటి సాక్ష్యము. దేవుడు గొప్ప ప్రేరేపణిస్తే అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ నడిపించి. దేవునికి ఒక లింక్స్ ఉంటాయి. అసలు నేను పోయిన వారం ఏమనుకున్నానో తెలుసా? సువార్తకు రాలేదు కదా అందరూ, రాలే, ఒక కొంతమందే వచ్చారు. సండే రోజు మొదటి వారంలో భోజనాలు ఉండేది, అవునా కాదా? కాదా? మరి మన దగ్గర కొంచెము రెండుసార్లు భోజనాలు పెట్టంటే మనకు డబ్బు అవసరం కాబట్టి పెట్టండి తర్వాత భోజనాలు అవసరం కాబట్టి మనం ఏం చేసినాము, సండే రోజు వద్దనుకుని సువార్త రోజు పెట్టుకున్నాం. ఇక నా మనసులో వేదన ఏం పుట్టిందంటే, మొదటి వారంలో పెట్టకపోతే దేవుని బిడ్డలు ఎవరు లేరాయే, సువార్తకు వచ్చిన వాళ్ళు కూడా లేకుండా పోయిరి, నిజం ఇది. కొన్ని విషయాలు ఎవరికి చెప్పలేను, సమయం వచ్చినప్పుడే చెప్పాలి. మొదటి వారంలో లేదు కాబట్టి ఇంకా మళ్ళొచ్చే వారం బిడ్డలకు భోజనం పెట్టేది అని ఆలోచన చేసుకున్నాను. నిజం చెప్తా ఉన్నాను, సత్యం ఇది. హల్లెలూయా. కానీ దేవుడు ఇలాగ భోజనం తెప్పించడం నాకు తెలియదు. నిన్న వచ్చింది ఆమె, మన దీనమ్మ, అయ్యా భోజనాలు చేస్తుంటుంది అయ్యా అన్న. ఇంకేంది మరి, దేవుడు పంపినాక వద్దంటామా? రాని అన్న. నేను ఇప్పుడు వద్దు అప్పుడు రాను అన్న. ఎవరు ఎప్పుడు వచ్చిన ఆహ్వానమో ఉన్నది. దేవునికి స్తోత్రం. ఏదో రకంగా ఎవరి ద్వారా దేవుడు నా ఆశను నెరవేర్చిండు, ఆమె ప్రార్థన నెరవేర్చిండు, ఆమెకు కొత్త వాహనం ఇచ్చిండు. ప్రార్థన ద్వారా దేవుడు మొత్తం మీద గొప్ప కార్యం చేసిండు. సమస్త మహిమ దేవునికి కలుగును గాక. అందరు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తారు. ఒక్క నిమిషం ప్రభు తీసుకుంటాము.